హాయ్ అండి, welcome to Nanu creations. I'm Mamata. ఈరోజు వీడియో వచ్చేసి వెజ్ పులావ్ చేశానండి. చాలా అంటే చాలా బాగా చేశాను. టేస్టీ అండ్ యమ్మీగా చాలా బాగా కుదిరింది అనమాట. ఓకే ఫ్రెండ్స్, నేను ఎలా చేశాను, ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేసి చేస్తాను అనేది ఇప్పుడు వీడియోలో కంప్లీట్గా షేర్ చేస్తాను. వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడైతే నేను ఏమేమి కూరగాయలు తీసుకున్నాను పక్కన పెట్టేసుకున్నాను. చూడండి, ఇక్కడైతే ఒక గిన్నె పెట్టేసుకున్నాను, కొంచెం నెయ్యి వేసుకున్నాను, కొంచెం ఆయిల్ వేస్తున్నాను అనమాట. వెజిటేబుల్స్ అయితే ఎక్కువ లేకుండే నా దగ్గర. ఒక చిన్న ఆలుగడ్డ, కొన్ని బీన్స్, పచ్చిమిర్చి, ఆనియన్స్, బగారా మిక్స్ ఇవన్నీ రెడీ చేసుకొని పుదీనా, కొత్తిమీర అన్నీ కలిపి ఒక ప్లేట్లో పెట్టేసుకున్నానండి ముందే. ఇంకా తర్వాత ఇక్కడైతే తాలింపు వేస్తున్నాను. మనకి వెజిటేబుల్ రైస్ అంటే చూడండి, దీన్ని వెజిటేబుల్ రైస్ అనొచ్చు, పులావ్ అనొచ్చు, బిర్యానీ అనొచ్చు. చూడండి, ఇక్కడైతే నేను ఆనియన్స్ వేసుకున్నాను, తర్వాత పచ్చిమిర్చి వేస్తున్నాను, తర్వాత బగారా మిక్స్, బగారాకులు ఇవన్నీ వేసేసుకోవాలండి. ముందే బగారా మిక్స్ వేసుకుంటే అందులో ఉన్న లవంగాలు ఆయిల్లో పేలిపోయి మీద పడతా ఉంటాయి అన్నమాట. నేను చాలాసార్లు అలానే వేసాను, ఇంకా పేలిపోతున్నాయి అని చెప్పేసి ఇక మధ్యలో వేస్తున్నాను. చూడండి, ఇవి అయితే మంచిగా లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని ఇవి మంచిగా వేయించుకోవాలి. పచ్చిమిర్చి అసలే త్వరగా వేగవండి, అవి ఎందుకంటే తాజాగా ఉన్నాయి కదా, ఎండిపోయినాయి వాడిపోయినాయి అట్లాంటివి అయితే త్వరగా వేగుతాయి అనమాట. కొంచెం ఈ టైం పట్టింది. తర్వాత ఆలుగడ్డ, బీన్స్ వేస్తున్నాను. క్యారెట్ లేకుండే ఉంటే బాగుండేది. ఈ మూడు కూరగాయలు వేసుకుంటేనే బాగుంటుందండి వెజ్ పులావ్ అంటే, ఇంకే కూరగాయలు వేసుకున్నా బాగుండదు. ఓకే ఫ్రెండ్స్, ఇంకా చూడండి, నేనైతే సన్న సన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకున్నాను. పులావ్ అంటే ఇట్లనే వేసుకోవాలండి, చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని వేసుకుంటేనే బాగుంటుంది. చూడండి, ఇక్కడైతే నేను ముక్కలకు పట్టాలని చెప్పేసి ఒక హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ వేస్తున్నాను. దీన్ని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మంటని లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకోవాలి అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా అండి, ఇక్కడైతే నేను ఒక స్పూన్ వరకు ఫ్రెష్ అల్లం పేస్ట్ వేస్తున్నాను. అల్లం పేస్ట్ వేసుకుంటే చాలా బాగుంటుంది, వేయాలి, వేసుకుంటేనే బాగుంటుంది. నచ్చని వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే మాడిపోకుండా మంచిగా కలుపుతూ పచ్చివాసన పోయేంత వరకు మంచిగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత కొంచెం పుదీనా, కొత్తిమీరనైతే యాడ్ చేసుకుందాము. పుదీనా కొత్తిమీర వేసుకున్న తర్వాత కూడా మంచిగా కలిపేసుకోవాలి అండి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇంకా దీనిపైన అయితే నేను రైస్ వేసుకుంటాను. బిర్యానీ రైస్ అంటారు కదా అండి, బాస్మతి రైస్. అదైతే నేను ఒక గ్లాస్ వరకు కడిగాను అనమాట. కడిగి ఒక 15 మినిట్స్ నానబెట్టుకున్నాను. ఎక్కువసేపు నానబెడితే విరిగిపోతుంది. ఆ రైస్ని అయితే నేను ఇందులోకి అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. చూడండి, ఈ రైస్ అయితే కంప్లీట్గా ఒక 15 మినిట్స్ నానబెట్టాను అంతే. ఇంకా 15 మినిట్స్ అయితే కంప్లీట్గా నానిపోతుంది మనకి. విరగకుండా చాలా జాగ్రత్తగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత నేను దీనిపైన కారము, మసాలా అన్నీ వేసుకున్నాను.
ఈ రైస్ ఇలా చేస్తేనే బాగుంటుందండి. చూడండి, ఫస్ట్ వాటర్ పోయకూడదు, రైసే వేయాలి తాలింపులో. రైస్ వేసుకొని ఇంకా ఇట్లా కలుపుకొని దీనిపైన కారము, మసాలా ఇవన్నీ వేసుకుంటే బాగుంటుంది అన్నమాట. గరం మసాలా వేసుకోవచ్చు, చికెన్ మసాలా వేసుకోవచ్చు, మనం ఇంట్లో చేసుకునే నార్మల్ మసాలా వేసుకోవచ్చు, ఏది ఉన్నా వేసుకోవచ్చు అండి. స్పైస్ కొరకు చాలా బాగుంటుంది అన్నమాట. కంపల్సరీగా వేసుకోవాలి ఏదో ఒకటి. కాకపోతే క్వాంటిటీ తగ్గించి వేసుకోవాలా పెంచి వేసుకోవాలా అనేది మనం తీసుకున్న రైస్ని బట్టి ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారండి, పచ్చి బఠానీ కూడా వేసుకోవచ్చు ఇందులో, కానీ నా దగ్గర లేకుండే. ఓకే, ఇదంతా మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత నేనైతే వాటర్ పోస్తున్నాను. వాటర్ ఏంటంటే ఒక గ్లాస్కి 1.5 గ్లాసు వాటర్ పోసుకుంటే పర్ఫెక్ట్గా కుదురుతుందండి, పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది అంతే ఇంకా. ఓకే, ఇప్పుడే మనం సాల్ట్ చెక్ చేసుకొని దీనిపైన కొంచెం సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. మిగిలిన పుదీనా కొత్తిమీర కూడా వేస్తున్నాను నేను. సాల్ట్ అనేది ఇప్పుడే చెక్ చేసుకోవాలండి, లేదంటే ఉడికిన తర్వాత మనం ఏం చేయలేము. రైస్ అనేది మనము కూర అయితే ఉడికిన తర్వాత వేసుకోవచ్చు, తింటుంటే కూడా వేసుకోవచ్చు, కానీ రైస్ అనేది ఇట్లా వాటర్ ఉన్నప్పుడే వేసుకోవాలి అన్నమాట. నేను వాటర్ తగ్గక ముందుకే ఉప్పు చెక్ చేసుకొని కొంచెం పడుతుంది అనుకున్నప్పుడు వేసేసాను. ఓకే ఫ్రెండ్స్, దీన్ని అయితే చాలా నెమ్మదిగా జాగ్రత్తగా కలిపేసుకొని మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకొని మంటను హై ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటే మనకి ఒక 7-8 నిమిషాలలో మంచిగా ఇట్లా దగ్గరకు వస్తుంది కదా. దీన్ని ఒక్కసారిగా అటు ఇటు అనుకొని మూత పెట్టేసుకుంటే మనకు రైస్ అనేది చాలా పర్ఫెక్ట్గా ఉడుకుతుంది అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మంచి ఫ్లేవర్, మంచి అరోమా, మనకి ఏదో ఒక నాన్ వెజ్ వండిన స్మెల్ వస్తుంది అన్నమాట. చాలా బాగుంటుంది అండి. మనకి నాన్ వెజ్ తినాలి అనుకున్నప్పుడు, తినలేని పరిస్థితిలో ఉన్నప్పుడు ఇలాంటివి అయితే చేసుకొని హ్యాపీగా తినేయొచ్చండి, చాలా బాగుంటుంది. చూడండి, 5-6 నిమిషాల తర్వాత మనకైతే ఈ విధంగా ఉడికింది, పర్ఫెక్ట్గా ఉడికింది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఇందులో అయితే ఎలాంటి డౌట్ లేదనమాట. ఓకే, నేనైతే స్టవ్ ఆఫ్ చేసేస్తాను. లోపల కూడా తేమ లేకుండా పర్ఫెక్ట్గా సెట్ అయిపోయింది అంతే. ఓకే, చూసారు కదా అండి, మనకు స్పైస్ భోజనం చేయాలి అనుకున్నప్పుడు లేదా నాన్ వెజ్ తినాలి అనుకున్నప్పుడు ఇట్లా చేసుకొని తింటే ఉట్టి రైస్ కూరగాయలతో చేసుకొని తిన్నా సరే నాన్ వెజ్ తిన్నంత కంటే ఎక్కువ అనిపిస్తుందండి, చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో. వారంలో 2-3 సార్లు హ్యాపీగా చేసుకోవచ్చు. కానీ రైస్ అనేది అవైలబుల్లో ఉంచుకోవాలండి ఎప్పుడైనా సరే. నేను ఈ మధ్య ఎక్కువ ఈ రైస్ అనేది ఇంట్లో అవైలబుల్లో ఉంచుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఎప్పుడు తినాలి అనిపించినా సరే అప్పటికప్పుడు చేసేసుకొని తినేస్తే మనకు చాలా హ్యాపీ అనిపిస్తుంది కదా. చూడండి, నేనైతే ఇంకా భోజనం అయితే సర్వ్ చేసేస్తున్నాను. ఇందులోకి మనము కూరలు, పచ్చళ్ళు ఏది వేసుకొని తినాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే స్పైసీగా చేసినాము, అందులోటి కారం వేసినాము ఇందులోనే, అందుకని చెప్పేసి ఏది అవసరం లేదు. ఇంకా నేనైతే ఇందులోనే కారం, మసాలాలు, అల్లం పేస్ట్ అన్నీ వేసి మిక్స్ చేసి వండిన కాబట్టి ఉట్టిదే తినేయచ్చు, లాస్ట్లో పెరిగేసుకొని తినచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. అసలు అయితే ఇప్పుడు నేను ఆనియన్ తోటి సర్వ్ చేస్తున్నాను. ఆనియన్ అంటే ఇంకా అది వేరే లెవెల్ అనమాట, టేస్ట్ సూపర్ ఉంటుంది, చెప్పాల్సిన అవసరం లేదు, మీకు కూడా తెలుసు కదా అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.